జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో రామా, ఇక్కడ లేళ్ళు చాలా ఉన్నాయి. రకరకాల జంతువులు మన ఆశ్రమానికి వస్తూ ఉన్నాయి. సుందరముగా ఉండేటటువంటి ఎలుగుబంట్లు, కోతులు ఎన్నో తిరుగుతూ ఉన్నాయి. కానీ ఇదిగో ఈ లేడిలో ఉండేటటువంటి అందము, తేజస్సు, సౌమ్యత, ప్రకాశము ఏ జంతువులో లేదు. ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను ఏ జంతువులో చూడలేదు. ఓ రామా, ఈ లేడీ చాలా బాగుంది. అహో రూపం ఎంత అందంగా ఉందో. అహో లక్ష్మీ, ఈ లేడీ ఎంత కాంతివంతముగా ఉందో కదా. ఓ రామా, అహో స్వర సంపచ్చ శోభనా, ఈ లేడీ కంఠము ఎంత మధురముగా ఉందో, ఆ కంఠధ్వని చాలా బాగుంది. ఓ రామా, ఈ లేడీ హృదయం హరతీవమే, నా మనస్సును హరించింది, నాకు బాగా నచ్చింది. ఈ లేడిని నువ్వు ప్రాణాలతో పట్టుకొని వస్తే ఇక్కడ ఉన్నంత కాలము మనము హాయిగా ఈ లేడితో ఆడుకోవచ్చు, ఉండొచ్చు. ఆ తర్వాత మనము అయోధ్యకు కూడా తీసుకొని వెళ్దాం. మన అరణ్యవాసం పూర్తి చేసుకొని ఈ లేడిని అయోధ్యకు తీసుకొని వెడితే అక్కడ మనమంతా ఆనందంగా గడపవచ్చు. మన అంతఃపురానికే ఈ లేడీ అలంకారమవుతుంది. హో రామా, ఈ లేడిని మనం అయోధ్యకు తీసుకుని వెడితే భరతుడు, అత్తగార్లు అందరికీ ఆశ్చర్యంగా ఉంటుంది, అందరూ కూడా ఆనందిస్తారు. ఓ రామా, అయితే ఒకవేళ ప్రాణాలతో నువ్వు కనుక ఈ లేడిని పట్టుకొని రాలేకపోతే కనీసం అజినం రుచిరమ్మే భవిష్యతి, దాని చర్మమైనా తీసుకొని రా, అది కూడా నాకిష్టమే అంటూ సీతమ్మ రామచంద్రుడిని లేడిని పట్టుకొని రమ్మనమని అర్థిస్తోంది. సీతమ్మ రామచంద్రుడితో అంటోంది, ఓ రామా, ఒకవేళ నువ్వు ఆ లేడిని ప్రాణముతో తీసుకురాలేకపోతే కనీసము ఆ లేడి చర్మాన్నైనా తీసుకొనిరా. మనం ఇక్కడ ఉన్నంతకాలము హాయిగా పచ్చిక బయళ్ళలో ఆ బంగారు లేడి చర్మాన్ని వేసుకొని కూర్చోవచ్చు. ఓ రామా, ఇంత స్వేచ్ఛగా నేను పతివైనటువంటి నిన్ను ఇంతగా బలవంత పెడుతూ ఇదం రౌద్రం చాలా ఘోరముగానే అడుగుతూ ఉన్నాను. ఇది ఘోరమైన భయంకరమైనటువంటి పనే నిన్ను అడగటం ఈ రకంగా. అయినా మరి తప్పటం లేదు రామా, ఎందుకంటే ఆ జంతువు నన్ను బాగా ఆకర్షించింది, అంత బాగా ఆ జంతువు నన్ను ప్రేరేపిస్తుంది అంటూ సీతమ్మ రామచంద్రుడితో అంటోంది. అయితే తేన కాంచన రూపేణ, ఆ బంగారు వర్ణము కలిగినటువంటి మణి ప్రవర శృంగిన, ఇంద్రనీలము వంటి కొమ్ములు కలిగినటువంటి తరుణ ఆదిత్యవర్ణేన, బాలసూర్యుని లాంటి కాంతి కలిగినటువంటి నక్షత్ర పథ వర్చస, నక్షత్ర మండలముల లాంటి వెలుగు కలిగినటువంటి ఇన్ని లక్షణాలు ఉన్న లేడీ సీతమ్మనే కాదు, బభూవ రాఘవస్యాపి మనోవిస్మయం ఆగతం. రామచంద్రుడికి కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది, రామచంద్రుడిని కూడా ఆకర్షిస్తోంది ఆ లేడీ. ఆ రకంగా ఉన్నటువంటి ఆ లేడీని రామచంద్రుడు చూసి, ఇటువైపు సీతమ్మ మాట్లాడుతూ ఉంటే సీత మాటలు విని, ఇక తాను కూడా లోభితస్తేన రూపేణ సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.